Welcome to DY news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
నిజాంసాగర్ జలాశయం నుండి 13 వరద గేట్ల ద్వారా మంజీరా నదిలోకి నీటి విడుదల. kamareddy జిల్లా నిజాంసాగర్ రాష్ట్రంలో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా నిజాంసాగర్ జలాశయం ఆదివారం రాత్రి ప్రాజెక్టు పూర్తి స్థాయి జలకళను సంతరించుకుంది. ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలకు 75,000 క్యూసెక్ల నీరు వచ్చి చేరుతుందని అధికారులు తెలిపారు. వెంటనే అధికారులు స్థానిక జుక్కల్ ఎమ్మెల్యేకు సమాచారం అందించిన వెంటనే జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు హుటాహుటిన నిజాంసాగర్ జలాశయాన్ని సందర్శించి అధికారులతో కలిసి గంగమ్మకు ప్రత్యేక పూజలు నిర్వహించి నిజాంసాగర్ జలాశయం 7 వరద గేట్లను రాత్రి 2 గంటలకి ఎత్తివేసి నీటిని మంజీరా నదిలోకి విడుదల చేశారు. మధ్యాహ్నం వరద పెరిగి 85,000 క్యూసెక్కుల నీరు జలాశయంలోకి వచ్చి చేరటంతో మళ్లీ 6 గేట్ల ద్వారా నీటిని విడుదల చేశారు. అనగా మొత్తం 13 గేట్ల ద్వారా మంజీరా నదిలోకి 85,000 క్యూసెక్ల నీటిని విడుదల చేయడం జరిగింది. ఒకవేళ వరద ఉధృతి పెరిగితే మరికొన్ని గేట్లు ఎత్తే అవకాశం ఉందని ప్రాజెక్టు ఈఈ తెలిపారు. గేట్లని ఎత్తడంతో నిజాంసాగర్ జలాశయాన్ని చూడటానికి సందర్శకులు తాకిడి పెరిగింది. ప్రస్తుతం జలాశయం నీటి మట్టం 1403.5 బై 1405 అడుగులు, నీటి సామర్థ్యం 15.667 టీఎంసీలు, 17.802 టీఎంసీలు వచ్చి చేరుతున్న వరద 85,000 క్యూసెక్లు. వరద గేట్ల ద్వారా దిగువకు వదులుతున్న నీరు 85,000 క్యూసెక్లు. ఈ సమాచారం సోమవారం మధ్యాహ్నం 12 గంటల వరకు అందించిన సమాచారం. latestnews కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.